మంత్రి పొన్నం ప్రభాకర్ హైదరాబాద్ అధికారిక నివాసంలో వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా మొదలయ్యాయి ప్రత్యేక పూజ కార్యక్రమంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పాల్గొన్నారు ఈ సందర్భంగా విఘ్నేశ్వరుడిని ప్రార్థిస్తూ రాష్ట్రంలో సమృద్ధిగా వర్షాలు పడి పంటలు పండాలని ప్రజల సుఖ సంతోషాలు ఉండాలని ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలకు ఎలాంటి ఆటంకాలు రాకుండా చూడాలని వారిద్దరూ కోరుకున్నట్లు తెలిపారు

మహాగణాధిపత్యండి మమారు భావేన నువ్వు నా ఉదరంలో ఉండే ఉన్నాడు కూడా తన తపస్సు శక్తి చేత మరి పరమేశ్వరుడికి ఇచ్చిన మాట ప్రకారం గజాసుని యొక్క ఉదరులోకి తెచ్చుకుని వెళ్ళిపోయారు ఆ తర్వాత పార్వతీదేవి చాలా ఓపిక సమస్తమైనటువంటి ధ్యానశీలి ఆ అమ్మవారు పరమేశ్వరుని జాడలేక అనేక రోగులు వెతుకుతూ శ్రీ మహావిష్ణువును చేరుకోగానే అప్పుడు ఇక్కడ గజాసుని రాక్షసుని ఉదరల్లో ఉన్న సంగతిని గుర్తించినటువంటి ఆ విష్ణు బ్రహ్మదేవుడిద్దరూ కూడా నంది భృంగి వేషధారణతో ఈ గజాసుడి దగ్గరికి వెళ్లారు ఆ రాక్షసుల దగ్గర అనేకమైన నాట్యము ఉన్నది భృంగివేషంలో ఉన్నది విష్ణు బ్రహ్మాని గుర్తించలేక ఆ యొక్క గజాసుడు ఏం బురం కావాలో కోరుకోమన్నాడు అనగానే నీ యొక్క ఉదరణలో ఉన్న పరమేశ్వరుణ్ణి మాకు ప్రసన్నం చేయమన్నారు మరి ఇచ్చిన మాట ప్రకారం ఆ రాక్షసుడు కూడా